నమస్తే, STUDIO LOCAL NEWS కు స్వాగతం. భీమిలి మధురవాడ కొమ్మాది చైతన్య కళాశాల వద్ద ఉద్రిక్తత వాతావరణం. కొద్ది రోజుల క్రితం మృతి చెందిన రమ్యశ్రీకి న్యాయం చేయాలంటూ చైతన్య కళాశాల బయట ఆందోళన చేస్తున్న ఏబీవీపీ మరియు హెచ్ఆర్సీ సభ్యులు we want justice అంటూ నినాదాలు, నిందితులను వెంటనే శిక్షించాలంటూ డిమాండ్.
సరే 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 వచ్చాను.
అబ్బాయి సార్ ఏదైనా వీడియో తీసి ఏమైనా తప్పుగా పెడుతున్నాడు, మీరు అలా చేస్తారు చెప్పండి. గొడవ ఎవరు చేస్తారు? అలాంటివి గొడవలు ఏం పెడతారు?
న్యాయం చేయాలి. లైంగిక వేధింపులు అండగా మన చైతన్య కళ గుర్తింపు రద్దు చేయాలి. లైంగిక వేధింపులు అండగా మన చైతన్య కళ గుర్తింపు రద్దు చేయాలి. రూపశ్రీ కుటుంబానికి తగిన న్యాయం చేయాలి.